పద్మావతి వల్లే అరవింద వాళ్ళ పాప దొరికిందన్న ఆనందంలో విక్కీ అయితే పద్మావతిని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. సారు సారు ఆపండి అని చెప్పి ఎంత చెప్పినా సరే ఆపకుండా, పద్మావతి ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, నీ వల్లే ఇదంతా సంతోషం అని చెప్పేసి అయితే తిప్పుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే సారు పడిపోయేటట్లు ఉన్నాను, ఆపండి ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని దించుతూ ఉన్నాడు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి నేను ఇంత ఆనందంగా ఉన్నాను అని అంటే అది నీ వల్లే, నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే అది నీ వల్లే, ఇదంతా జరిగింది నీ వల్లే పద్మావతి, నీకు ఏం కావాలో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా అమ్మ నాకు మళ్ళీ దొరికిందంటే అది నీ వల్లే పద్మావతి, ఇప్పుడు నువ్వేమడిగినా సరే కాదనకుండా నేను నీకు ఇస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నీకు ఏం కావాలంటే అదే కోరుకో పద్మావతి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నేను ఇప్పుడు ఏం కోరుకున్నా సరే స్వార్థపూరితంగా కోరుకున్నట్టే ఉంటుంది, నాకు మళ్ళీ నీ మీ భార్యగా ఉండాలని ఉంది, అదే నేను కోరుకున్నాను అంటే నా స్వార్థం కోసం అడుగుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే ఇప్పుడు ఏమీ అలాంటివి ఏమీ కోరుకోకూడదని అనుకుంటున్నాను, ఎలాగైనా సరే మీ భార్యగా నన్ను మళ్ళీ ఎప్పుడు దగ్గరికి తీసుకుంటారో ఏమో అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నాకు అలాంటివి ఏమీ అవసరం లేదు సారు, మీరు హ్యాపీగా ఉండడమే కావాలి, మీరు సంతోషంగా ఉంటే నా కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది, నాకు అదే కావాలి, అంతకు మించి ఏమీ వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.